విశ్వాసం గెలిచిన క్షణం. ప్రియ స్నేహితులారా, మీకు శుభవచనం. ఒక కుటుంబంలో తండ్రి ఉన్నాడు. ఆయన తన భార్యను పిల్లలను కాపాడుతూ ఉండాలి. కానీ ఆయన తన ఇష్టాలను, తన కోరికలే ముఖ్యమయ్యాయి. స్వార్థపూర్వకంగా బ్రతుకుతూ తన బాధ్యతను మర్చిపోయాడు. ఆ తండ్రికి కూడా చిన్నప్పుడు తండ్రి లేకపోవడం వలన అతడు అనాథ భావంతో పెరిగాడు. కానీ ఆ గాయాలను దేవుని చేతిలో ఉంచకుండా తిరిగి అదే తప్పును చేస్తూ తన భార్యను పిల్లలను దిక్కులేని స్థితిలో వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ కుటుంబం కన్నీళ్లతో మునిగిపోయింది. తండ్రి తప్పు చేశాడని గ్రహించిన పిల్లలు దేవుని మీద తిరుగుబాటు చేశారు. ఇప్పుడు మనకు ఏంటి అనే ప్రశ్న. తండ్రి లేడు, తల్లి ఉన్న ఒంటరితనం. కానీ ఒకరోజు ఆ తల్లి వాక్యాన్ని చదువుతుంది. తన పరిశుద్ధాలయమందు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్లకు న్యాయకర్తనై ఉన్నాడు. కీర్తన గ్రంథం 68వ అధ్యాయము 5వ వచనం. ఆ వాక్యం ఆమె హృదయంలో వెలుగై ప్రకాశించింది. మన తండ్రి మనల్ని వదిలేసిన పరలోకపు తండ్రి ఎప్పటికీ మమ్మల్ని విడువడు అని ధైర్యంగా ప్రకటించింది. ఆమె పిల్లలతో కలిసి ప్రతిరోజు ప్రార్థించింది. ప్రభువా, నీవే మా తండ్రివి, నీవే మా దిక్కు, నీవే మా బలం. మెల్లగా దేవుడు ఆ కుటుంబానికి కొత్త మార్గాలు తెరిచాడు. పిల్లలు చదువులో దేవుని సహాయం పొందారు. తల్లి చిన్న పనులతో ఆ కుటుంబాన్ని నిలబెట్టింది. ముఖ్యంగా వారి గుండెల్లో ఒక నమ్మకం పెరిగింది. మనుషులు విడిచిన దేవుడు విడువని తండ్రి. అదే విశ్వాసం గెలిచిన క్షణం. తండ్రి లేకపోయినా దేవుడు తండ్రి అయ్యాడు. కుటుంబం అనాథలు కాదు, దేవుని పిల్లలయ్యారు. ప్రభువా, తండ్రి లేని పిల్లలకు తండ్రివై, విధవరాండ్లకు న్యాయాధిపతివై ఉండే దేవుడా, మనుషులు వారికి దిక్కు కానప్పుడు నీవే వారికి ఆశ్రయం అని వారు నమ్ముచున్నప్పుడు వారి కన్నీళ్లు నాట్యముగా మార్చినట్లు చేయుము. యేసునామములో ఆమేన్. దేవుని సమాధానం మీకు తోడైయుండునుగాక. దేవునికే మహిమ.